నెల్లూరు జిల్లా విఆర్సీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు నిరసనకు దిగారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులు అర్పించారు. ఇటు పార్లమెంట్లో అంబేద్కర్ను అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ వ్యవహరిస్తున్న తీరును బైరి శ్రీనివాస్ ఖండించారు. అంబేద్కర్ను అవమానించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని నిప్పులు చెరిగారు.
కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల్ని ఉద్దేశించి మీరు పదే పదే డాక్టర్ అంబేద్కర్ గారిని ప్రస్తావించే బదులు ఆ యొక్క దైవాన్ని, దేవుణ్ణి స్మరిస్తే మీకు స్వర్గలోక ప్రాప్తి అయినా ఉంటుందని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. ఆ యొక్క వ్యాఖ్యల్లో ఎక్కడ కూడా వ్యతిరేక భావన లేదనేది మేము భావిస్తూ ఉన్నాం. వారు కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల యొక్క వైఖరిని ఉద్దేశించి వారి యొక్క ద్వంద్వ వైఖరిని గత 60 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ అంబేద్కర్ గారి మీద అనుసరి.